టీఎస్ డబుల్ నైన్కి స్వాగతం పాపనపేట నిన్న బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గారిపై అనుచిత వాక్యమైన అసభ్యకరమైన పదజాలను ఉపయోగించి విమర్శించడం జరిగింది ఆ దుశ్చర్యకు నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలకు రాష్ట్ర బీజేపీ శాఖ పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా పాపనపేట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు వడ్ల సంతోష్ గారి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు అందరూ నిరసన కార్యక్రమం నిర్వహించి తదుపరి వారు మాట్లాడుతూ అవినీతికి పర్యా పర్యాయ పదంగా ఉన్న కాంగ్రెస్ ఆ పార్టీ సంకర నేత అయిన రాహుల్ గాంధీ దేశానికి పట్టిన చీడ పురుగు లాంటి వ్యక్తి అని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పైన సత్యనారాయణ జిల్లా నాయకులు భీకొండ రాములు వడ్ల భాగేష్ నరేష్ పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయడం జరిగినది ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి చాలా విచ్చల విడిగా అనుచితంగా ప్రవహించిన పిచ్చిన ఒక మతం మాదిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు మరి దానికి నిదర్శనం ఉన్నట్టు ఈ బీహార్ ఎన్నికల్లో మరి ప్రచార సరళి లోపల నరేంద్ర మోడీ గారి యొక్క తల్లిగారి మీద విచక్షణారహితంగా మరి అస్థిరమైనటువంటి పదాలను వాడుతూ తను తీరు చాలా బాధాకరమైనటువంటి విషయం ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి పోయినటువంటి తరంలో మీ అందరూ కూడా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి తరుణంలో ఏ ఒక్కరు కూడా ఇలాంటి పుస్తకరమైనటువంటి మాటలు మాట్లాడిన సంఘటనలు లేవు మరి మీరు అధికారం రావట్లేదని చెప్పేసి నువ్వు ప్రధానమంత్రి అయితే మేము కలగంటున్నాయేమో కానీ రాహుల్ గాంధీ రెండు వేల నలభై ఐదు వరకు మీకు అధికారం వచ్చేటువంటి ప్రసక్తే లేదు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ స్థిరంగా ఉండబోతుంది మరి నరేంద్ర మోడీ గారిని కానీ భారతీయ జనతా పార్టీ వర్గాలను కానీ రెచ్చగొట్టాలని విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ యొక్క క్రమశిక్షణ ఏమైపోయితే తెలుస్తూ ఉంటే మీ అక్షిత మీకు పదాలు ఏ విధంగా వాడుతున్న చూస్తూ ఉన్నారు ప్రపంచం అంతా కూడా చూస్తుంది కాబట్టి త్వరలో మీకు గురించి పలుకపోతా ఉన్నారు మీరు ఖచ్చితంగా తొందరని మరి నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలి పార్లమెంట్ లోపల యొక్క చూడడానికి పార్లమెంట్ సభ్యులందరికీ సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తాం ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు వైన కళ్యాణ గారికి మాజీ మండల పార్టీ అధ్యక్షులు అదేవిధంగా జిల్లా నాయకులు మన దీకున్న రామన్న గారికి పాపనపేట మండల వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ యుద్ధ నౌకలకు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం అయితే నిన్న టీఆర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతిపక్ష నేత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు మన దేశమ ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గురించి చేసేటువంటి అసభ్య పదజాలాన్ని వాడి వారు విచిష్టకరమైనటువంటి విషయాలు చర్చించడం జరిగింది ఆ యొక్క మాటలకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తీసుకునివ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు పాపండ్రి మండలంలో అన్ని ఊరి నుంచి నాయకులు భూత అధ్యక్షులు కార్యకర్తలందరూ కూడా పాపనపేట మండల కేంద్రానికి చేరుకొని రాహుల్ గాంధీ యొక్క బొమ్మను దగ్గర చేసి మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతుంది అయితే విషయానికి వస్తే భారతదేశానికి పట్టినటువంటి శని చరిత్రము చీడ పీడ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అవినీతి అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అవినీతి ఈ రెండు పర్యాయ పదాల కింద మనం చూస్తూ ఉంటాము చైనా కానీ అమెరికా కానీ అలాంటి దేశాలు మనకంటే వింటబడినటువంటి దేశాలు కూడా పోతున్నాయి పోతున్నాయంటే ముందు వెళ్ళిపోయినాయి అంటే అక్కడ ఏంది రాహుల్ గాంధీ డెస్సు కాంగ్రెస్ పార్టీ లేకపోవడం వీళ్ళను అమెరికా కానీ చైనా కానీ పంపిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఆరు నెలల ఆ దేశాలను కూడా దివాలా తీపించే కెపాసిటీ కేవలం కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఉంటారు అయితే ఈ రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఈ రాహుల్ గాంధీ చేసేటటువంటి వ్యాఖ్యలు ఇందాక మన రుబ్బులు పెద్దనే చెప్పినట్టుగా సిక్స్ ఎక్కిపోయి వెంట ఎక్కి వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితులా చనిపోయి దివంగత రాలైనటువంటి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తిని తిట్టడానికి కూడా వీళ్ళకి నోరెట్లో వచ్చింది అర్థం కాని పరిస్థితి అట్లనే గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలన లోపల మొత్తంగా లక్ష లక్షల కోట్ల రూపాయల స్కాము జరిగినాయి అంటే భారతదేశానికి పైసలు ఇట్లా వంచితే ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల పెన్షన్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నంత డబ్బును కాంగ్రెస్ వాళ్ళు దోపిడీ చేసేసిర్రు ప్రస్తుతానికి వాళ్ళకి అధికారం లేదు కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంది ఇప్పుడు ఎప్పుడైతే అధికారం మా చేసకొస్తుంది ఎప్పుడెప్పుడు మళ్ళీ మేము దోపిడీ చేయాలి ఎప్పుడెప్పుడు మళ్ళా దేశం మీద వాళ్ళు దోచుకోవాలి ఎక్కడ టిబెట్ ఒక సైడు పాకిస్తాన్కి ఒక సైడు అమెరికా అన్ని దేశాలకు కూడా మన భూభాగాన్ని అమ్మేసి కూడా వాళ్ళు సొమ్ము చేసుకోవడం రెడీగా ఉన్నారు అట్లాంటి చరిత్రం కాంగ్రెస్ మళ్ళీ భారతదేశం లోపల అధికారంలోకి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్న రోజుల్లా రాణించే ప్రసక్తే లేదు ఇప్పటికైనా కానీ ఈ సిక్కుమాలిన వ్యాఖ్యలను విరమించుకొని ఆ యొక్క మాతృమూర్తికి క్షమాపణ ఈ రాహుల్ గాంధీ చెప్పినట్టయితే పార్టీ పార్టీ బీజేపీ అన్ని పార్టీల కంటే ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీతో పెట్టుకుంటే రాహుల్ గాంధీ కాదు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ సందర్భంగా కూడా హెచ్చరించడం జరుగుతుంది పాపలపేట మండల శాఖ తరఫున మొత్తం చూస్తుంది అయితే నరేంద్ర మోడీ గురించి వీళ్ళంతా జీర్ణించుకోలేకపోతుంది ఎందుకంటే ఆయన చేసే ఏదైనా సరే వేరే దేశాలన్నీ ఆయన వైపు చూసుకుంటే వీళ్ళు వంకర బుద్ధి పెట్టుకొని లేక వీళ్ళు లేని లేని దుష్టప్రచారం చేస్తుంది అసలు వృద్ధిందా రాహుల్ గాంధీ అని కలుగుతున్నారు ఎందుకంటే ఒక మాతృ మాత అంటే ఎద్దు మన మోడీ గారు తల్లి అసండి ఆమె ఇదైన రోజుల్లో కూడా ఏ ఒక్కరు చెప్పకుండా ఆయన బుధాల మీద చెప్తే పోయి ఆయన ఒక్కడే కొంతగా ఆ ఉన్న ఆయన వేరే ఉన్నారో వాళ్ళతోడే తీసుకున్నప్పుడు కానీ అందమా ఆ హార్బాటం మీరెక్క అయితే మీకు ఒకటే సూర్య అడుగుతున్నవి ఏంటంటే మోడీ గారిని మీకు మీకుందా వాళ్ళ తల్లిని అట్లా అనేది కూడా మీకు మంచిదేనా గతంలో చూసిర్రు ఆంధ్రప్రదేశ్లో కూడా దూషి మీరు ఏం చూసిర్రు జగన్ అంటోడు చంద్రబాబు సత్యమని మీద కూడా ఎక్కి వాగిండు ఏదికోండి ఎలా అటుగా రాహుల్ గాంధీ మీరు కూడా అనుకుంటున్నారు కానీ మీరు కాళ్ళు గాంధులు గారు మీరు కాన్లు అని చెప్తున్నా గాంధీలు గారు అని చెప్తున్నా గుర్తు పెట్టుకొని ఏదో పెట్టుకొని గాంధీ పేరు పెట్టుకొని ఏమో చేస్తామనుకుంటున్నారు కానీ అవన్నీ నడవై మోడీ ఉన్నన్ని రోజులు మీ ఆటలు నడవై ఏం చూసిరు బీహార్ ఎలక్షన్లో గతంలో కూడా చూసి మంచి మంచి కుంభకోణాలు ఇప్పుడు చెప్పినట్టుగా ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు మీరు లాల్ ప్రసాద్ యాదవ్ రోజులు జైల్లో తెలో అందుకు అట్లా మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో మినిస్టర్ కానీ మొత్తం కటకళ శుభోలు లెక్క పెడుతుంది మీరు కాబట్టి మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం మీరు మోడీ కానీ మోడీ తల్లిని కానీ మీరు ఎమ్మెడ్యే క్షమాపణ చెప్పాలి ఏదాం కొడుక నీ ఇంటికి కూడా ముట్టడిస్తాం ఢిల్లీకి వచ్చి మొన్న ఫస్ట్ ఫస్ట్ మా ఎంపీ గారు గెలదాగానే మీ ఇంటికి వచ్చి గుర్తుందా ఎంపీ గారు వచ్చి గెలవాలని దగ్గపోయినా దగ్గర ఇంత లేవు నువ్వు అట్లా మొత్తం జనం బీజేపీ మొత్తం కూడా కళ్ళు వచ్చి నీ ఇంటిని ముట్టడిస్తుంది సాగదా ఖబర్దా అని చెప్తున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాం ఒకవేళ వరదలు వచ్చి ఇవన్నీ వస్తా పోతుంది పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే ఖండించాల్సి పోయి ఇంతవరకు సపోర్ట్ చేసి ఎంతవరకు మంచిది కాదు జాగ్రత్త రాహుల్ గాంధీ జాగ్రత్త కబర్దార్